మన రక్షకుడును ప్రభువును అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల ధ్యానం నాకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఉదయకాల ధ్యానంలో మనం యేసుక్రీస్తు ప్రభు చేసిన I am స్టేట్మెంట్స్ని ధ్యానం చేస్తూ ఉన్నాము. Sixth I am statement, I am the way, the truth and the life. నేనే మార్గమును, సత్యమును, జీవమును అని యేసుక్రీస్తు ప్రభువు యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరవ వచనంలో చెప్పి ఉన్నారు. ఇందులో నేనే మార్గమును, సత్యమును అనే రెండు అంశాలను ధ్యానం చేశాము. ఈరోజు నేనే జీవమును అనే మాటను ధ్యానం చేయబోతూ ఉన్నాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా దేవా, మా రక్షక, మానవాళిని రక్షించటానికి మీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువును ఈ లోకంలోనికి నరావతారిగా పంపించారు. యేసుక్రీస్తు ప్రభు కుమారుడై ఉండి కూడా తనను తాను తగ్గించుకొని, సిలువ మరణం పొందినంతగా తనను తాను తగ్గించుకొని మా కోసము సిలువ కార్యమును, పాప ప్రాయశ్చిత్త కార్యమును చేసి ఉన్నారు. ఆయన చెప్పిన మాటలను మేము ధ్యానించుచుండగా ఈ ఉదయకాలమందు మాతోనూ మా ప్రియులతోనూ మాట్లాడమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు సెవెన్ I'm స్టేట్మెంట్స్ని చెప్పినట్లుగా యోహాను సువార్తలో మనకు రాయబడి ఉన్నాయి. జీవాహారమును నేనే అని యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో యేసు ప్రభు చెప్పారు. ఈ లోకము నాకు వెలుగై ఉన్నాను అని ఎనిమిదవ అధ్యాయంలో చెప్పారు. అలాగనే ఆయన మంచి కాపరి అని పదవ అధ్యాయంలోను, I am the resurrection and the life, పునరుద్ధానమును జీవమును నేనే అని పదకొండవ అధ్యాయంలో, పద్నాలుగవ అధ్యాయంలో నేనే మార్గమును, సత్యమును, జీవమును అని తెలియజేశారు. ఇవి six I am statements. Seventh I am statement, I am the true vine. దీనిని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో ధ్యానం చేస్తాం. ఈరోజు జీవమును నేనే అని యేసు ప్రభు చెప్తూ ఉన్నారు. దీనిని మనం ధ్యానం చేస్తున్నాం. అసలు మనకు మానవులందరూ కూడా ఈ లోకంలో జన్మించిన వారందరూ ఆదాము యొక్క సంతానంగా జన్మించిన వారు. ఇప్పుడు మనకు ఒక డాక్ట్రిన్ ఆఫ్ రిప్రజెంటేషన్ అనేది అర్థం కావాలి. డాక్ట్రిన్ ఆఫ్ రిప్రజెంటేషన్, మేము దీనికి ఒప్పుకోము. ఆదాము చేసిన పనికి మానవులు ఏ విధంగా అందరూ కూడా శిక్షించబడతారు, ఆదాము యొక్క సంతానంగా ఎలాగా పిలువబడతారు, ఇది ఫెయిర్గా అనిపించటం లేదు అని అనేక మంది ఆర్గ్యూ చేస్తూ ఉంటారు. అయితే ఎవరైతే ఈ విధంగా ఆర్గ్యూ చేస్తూ ఉంటారో వారు పరిశుద్ధ గ్రంథంలో one of the most wonderful డాక్ట్రిన్స్ని కూడా మిస్ అవుతూ ఉంటారు. అదేంటంటే, ఆదాము మనకు రిప్రజెంటేటివ్గా ఉన్నాడు అని ఒప్పుకోకపోతే యేసుక్రీస్తు ప్రభువు మన కొరకు రిప్రజెంటేటివ్గా తన ప్రాణమును పెట్టారు అనే దానిని కూడా ఒప్పుకోకుండా పోవలసి వస్తుంది, ఒప్పుకోకపోవలసి వస్తుంది. కాబట్టి Christ acted on our behalf అనేది మనం యాక్సెప్ట్ చేయకపోతే మనలో ఉండవలసిన జీవం ఉండదు. కనుక మనం మృతులంగానే జీవిస్తాము. ఇప్పుడు యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో యేసు ప్రభువు చెప్పినటువంటి మాట నేనే జీవమును అనేది మనకు అర్థం కావాలి అంటే అసలు మానవాళి ప్రారంభంలో ఏం జరిగింది అనేది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆదికాండం గ్రంథం రెండవ అధ్యాయం పదహారవ వచనం చదివినట్లయితే, మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చును. యాడంకి దేవుడు చెప్తున్నటువంటి మాట, ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చు. ఇందులో రెస్ట్రిక్షన్ ఏమీ లేదు, అన్నీ తినవచ్చు. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. నీవు వాటిని తినుదినమున నిశ్చయంగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించాడు దేవుడైన యెహోవా. నీవు వాటిని తినుదినమున నీవు వాటిని తినుదినమున నిశ్చయంగా చచ్చెదవు అని నరునికి ఆజ్ఞాపించాడు.
అయితే ఈ ఆజ్ఞను అతిక్రమించాడు ఆదాము. He became disobedient God. దేవునికి తిరుగుబాటు చేసిన వానిగాను, దేవుని మాట వినని వానిగాను ఉన్నాడు. మూడవ అధ్యాయంలోనికి వచ్చేసరికి ఆరవ వచనం చెప్తుంది, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునై ఉండుట చూచి ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను. ఇప్పుడు ఆదాము ఫస్ట్ తినలేదు కదా, హవ్వ మాత్రమే ఫస్ట్ తింది కాబట్టి హవ్వని ఫస్ట్ శిక్షించాలి. మనందరం కూడా హవ్వ సంతానం అని చెప్పాలి, ఆదాము సంతానం అని ఎలా చెప్తాము? ఆదాము డిజొబీడియంట్ అయ్యాడు అని తన నుంచి వచ్చిన వారసత్వాన్ని బట్టి మనం కూడా డిజొబీడియంట్ అయ్యాము అని ఎలా చెప్తారు అని అందరూ అంటుంటారు. రెండవ అధ్యాయం పదహారవ వచనంలో ఎవరికి ఆజ్ఞాపించాడు దేవుడు? పదిహేడవ వచనంలో చచ్చెదవు అని నరునికి ఆజ్ఞాపించాడు కానీ నారికి ఆజ్ఞాపించలేదు. సో హవ్వ ఆ పండును తిన్నప్పుడు దానిని దేవుడు డిజొబీడియన్స్గా పరిగణించలేదా అంటే, హవ్వ తిన్న తర్వాత ఆదాము తిన్నాడు. ఆదాము తిన్న దానిని దేవుడు డిజొబీడియన్స్గా పరిగణించాడు. అతడు కూడా తినెను, అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను అని చదువుకుంటున్నాం. సో ఇక్కడి నుంచి ప్రారంభమైంది మానవాళి యొక్క పతనం, the fall of man. మానవుడు దేవుని మాట వినకపోవడాన్ని బట్టి మరణం అందరికీ కూడా సంప్రాప్తం అయ్యింది. సో మానవులందరూ కూడా ఆదాము యొక్క సంతానం అయిపోవడం వలన తప్పక అందరూ కూడా మరణానికి గురి అవ్వవలసిన పరిస్థితి వచ్చింది. అందుకే మనం చూస్తాము, మనం మన్ను గనక తిరిగి మన్నైపోతాము అని ఇరవైవ వచనంలో చెప్పారు దేవుడైన యెహోవా. ఇరవైవ వచనం పంతొమ్మిది ఇరవై, నీవు నేలకు తిరుగు చే తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారం తిందువు, ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనక తిరిగి మన్నైపోదువు అని చెప్పాడు. ఈ విధంగా మరణం అందరికీ కూడా సంప్రాప్తమయ్యింది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నటువంటి మాట మనం చూస్తే, నేనే జీవమును అంటున్నాడు. సో మా ఆత్మీయంగా మరణించిన ప్రతి మానవుడు, అనగా ఆదాము యొక్క సంతానంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరణించిన వారే ఆత్మీయంగా.
సో మనలో జీవమే మాత్రమును కూడా లేనే లేదు. ఆ జీవమును ఇచ్చుటకు తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకంలోనికి పంపించారు. కనుక ఈ డిజొబీడియన్స్ని సెట్ చేయడానికి యేసు ప్రభువు దేవుని యొక్క మాటకు విధేయత చూపించిన వానిగా మానవాళి నిమిత్తం జీవాన్ని తీసుకురావడానికి ఆయన సిలువలో మరణించాడు. ఇప్పుడు యాడమ్ యొక్క యాక్ట్, ఆదాము చేసిన క్రియ ఏమి ప్రొడ్యూస్ చేసింది అంటే అది డిజొబీడియన్స్ని ప్రొడ్యూస్ చేసింది, తిరుగుబాటు స్వభావాన్ని తీసుకొచ్చింది, మరణాన్ని తీసుకొని వచ్చింది ఈ లోకంలోనికి. రోమాపత్రిక ఐదవ అధ్యాయంలో అపోస్తలుడు పౌల్ క్లియర్గా చెప్తూ ఉన్నాడు కడపటి ఆదాము మొదటి ఆదామును గూర్చినటువంటి విషయాలు. ఐదవ అధ్యాయం పన్నెండవ వచనంలో, ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణమును, పాపం ద్వారా ఈ లోకంలోనికి ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపం చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమాయెను. So death has come into the world. అందరూ మరణించిన వారు జీవం లేని వారు అయిపోయారు. ఆదాము మొదటి ఆదాము యొక్క అతిక్రమం వలన మరణం అందరికీ సంప్రాప్తమయ్యింది. కాండెమ్నేషన్, శిక్షా విధి వచ్చింది. పదహారవ వచనం చెప్తుంది, మరియు పాపం చేసిన ఒకని వలన శిక్షావిధి కలిగినట్టు, అనగా ఆదాము చేసిన పాపం వలన శిక్షావిధి కలిగింది. తర్వాత జడ్జ్మెంట్ కూడా, తీర్పు కూడా వచ్చింది. తీర్పు ఏలయనగా తీర్పు ఒక్క అపరాధ మూలంగా వచ్చినదై శిక్షావిధికి కారణమాయెను అని రోమపత్రిక ఐదు పదహారు చెప్తుంది. సో మరణం వచ్చింది, కాండెమ్నేషన్ అనగా శిక్షావిధి కలిగింది, తీర్పులోనికి మానవులందరూ కూడా వచ్చారు. So the act of the first Adam, మొదటి ఆదాము వలన మానవులకు మరణం సంప్రాప్తమయ్యింది, శిక్షావిధికి లోనవుతూ ఉన్నారు, తీర్పునకు లోనయ్యేవారిగా ఉన్నారు. అందుకని కడపటి ఆదామైన యేసుక్రీస్తు ప్రభువు దేవుని యొక్క మాటకు విధేయత చూపించిన వానిగా. అదే ఫిలిపియన్స్కి రాస్తున్నప్పుడు అపోస్తుల్ పౌల్ చెప్తాడు, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణం పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. సిలువ మరణం పొందినంతగా విధేయత చూపించారు యేసుక్రీస్తు ప్రభువు. అవిధేయుడైన మొదటి ఆదాము మానవులకు మరణాన్ని తీసుకొని వస్తే, కడపటి ఆదామైన యేసుక్రీస్తు ప్రభు అందరికీ కూడా జీవమును తీసుకురావడానికి సిలువలో మరణించారు. రోమాపత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం చెప్తుంది. పద్ పదిహేనవ వచనంలో సగం భాగంలో చూస్తే, యేసుక్రీస్తును ఒక మనుష్యుని కృపచేతనైన దానమును అనేకులకు విస్తరించెను. కృపచేతనైన దానం, This is called the free gift. ఆయన ఉచితంగా బహుమానాన్ని తీసుకుని వచ్చారు, అదే మనకు జీవం. అలాగే జస్టిఫికేషన్, పదహారవ వచనంలో చివరి భాగంలో ఐదు పదహారు రోమపత్రిక, కృపావరమైతే అనేకమైన అపరాధముల మూలంగా వచ్చినదై మనుష్యులు నీతిమంతులుగా తీర్చబడుటకు కారణమాయెను. సో నీతిమంతులుగా తీర్చబడటం అంటే justification. Christ Jesus brought us justification and he made us righteous. నీతిమంతులుగా తీర్చబడటానికి ఆయన మనలను జస్టిఫై చేశాడు అని చెప్తుంది. ఇంకా పదిహేడవ వచనంలో చివరి భాగం ఏం చెప్తుంది? ఒకని ద్వారానే ఏలిన కృపాబాహుళ్యమును నీతి దానమును పొందువారు జీవము గలవారై మరి నిశ్చయముగా యేసుక్రీస్తు అను ఒకని ద్వారానే ఏలుదురు. So we can reign along with Christ Jesus. మరణం పైన జయం, సాతాను పైన జయం, పాపం పైన జయం కావాలి అంటే అది యేసుక్రీస్తు ప్రభువు చేసిన కార్యం ద్వారానే వస్తుంది అని చాలా స్పష్టంగా దేవుని యొక్క మాట మనకు తెలియజేస్తుంది. ఆదాములో అయితే మరణం మనకు సంప్రాప్తమయ్యింది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చదివినట్లయితే, First Corinthians chapter fifteen verse twenty two, ఆదామునందు అందరూ ఎలాగూ మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. We are dead in Adam, but we are alive in Christ. So చచ్చిన వారం, అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారిగా ఉంటున్నప్పుడు క్రీస్తు మన ఎడల చేసినటువంటి కార్యం ద్వారా మనం ఈ లోకంలో జీవం కలిగిన వారముగా మనలను ఆయన చేశాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మను క్రీస్తుతో కూడా బ్రతికించెను. సో జీవం కావాలి అంటే యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మాత్రమే లభిస్తుంది. మొదటి ఆదాము ద్వారా మరణం సంక్రమిస్తే కడపటి ఆదాము ద్వారా మనకు జీవం అనుగ్రహించబడుతుంది. సో మానవులు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ డాక్ట్రిన్ ఆఫ్ రిప్రజెంటేషన్ని ఒప్పుకోకపోతే మనం doctrine wonderful doctrine of the sanctification or the justification that we come that we get through Christ జీసస్ని కూడా ఒప్పుకోనట్టుగానే పరిగణించాల్సి ఉంటుంది. So we must understand the doctrine of representation. ఇప్పుడు ప్రజాప్రతినిధులు అనేవారు ఉంటారు, ప్రజాప్రతినిధుల చట్టాలు ఉంటాయి. మనం ప్రజలు కొందరిని చట్టసభల కోసం ఎన్నుకుంటూ ఉంటాం. వారిని ఎన్నుకున్న తర్వాత వారు వెళ్ళి మన పక్షంగా కొన్ని డిసిషన్స్ని చేసినప్పుడు ఆ డిసిషన్స్ని మనం శిరసా వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే వారు మనకు ప్రతినిధులు కాబట్టి. ఆదామును మనకు ప్రతినిధిగా ఒప్పుకొనకపోయినట్లయితే యేసు ప్రభువు మన పక్షంగా చేసిన కార్యక్రమాన్ని కూడా మనం ఒప్పుకోని వారంగానే ఉంటాం. అయితే ఆదాము ద్వారా సంక్రమించిన మరణమును ఏ విధంగా జయించగలము అంటే అది యేసుక్రీస్తు ప్రభువు మనకు రిప్రజెంటేషన్ రిప్రజెంటేటివ్గా సిలువలో చేసిన కార్యమును అంగీకరించుట ద్వారా జీవమునకు వారసులం అవుతాము. Genesis chapter two verse seven or fifteen forty five of First Corinthians ఏం చెప్తుంది? ఆదామను మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయను, జీవించు ప్రాణి ఆయను. కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మ ఆయను. సో యేసుక్రీస్తు ప్రభు He has become the quickening spirit. ఆయన జీవింపజేయు ఆత్మ అయ్యాడు. సో మనలను జీవింపచేయటానికి యేసుక్రీస్తు ప్రభువు సిలువలో మరణించారు.
యేసుక్రీస్తు ప్రభువు సిలువలో మరణించినప్పుడు మనం కూడా ఆయనలో మరణించాము అనే అనుభవాన్ని మనం కలిగిన వారంగా ఉన్నట్లయితే ఆయన అనుగ్రహించేటువంటి జీవాన్ని మనం పొందుకోగలుగుతాము. అందుకే గలేషియన్స్కి రాస్తూ అపోస్తుల్ పాల్ చాప్టర్ టూ వర్స్ ట్వంటీలో చెప్తూ ఉన్నాడు చూడండి, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. యేసు ప్రభు సిలువలో మరణించటం కాదు, ఆయనతో పాటు నేను కూడా సిలువలో మరణించాను. కనుక ఇక జీవించేది నేను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. ఆయన జీవం మనలోనికి వచ్చింది. ఆయనను ఎప్పుడైతే మనం అంగీకరించామో అప్పుడు ఆయన జీవం మనలోనికి వస్తుంది, వచ్చింది. ఆ జీవంతో మనం ఆయన శిష్యులుగా ఈ లోకంలో జీవించాల్సి ఉంటుంది. కనుక మార్గమయ్యున్న క్రీస్తు ప్రభు, సత్యమయ్యున్న క్రీస్తు ప్రభు, జీవమయ్యున్న క్రీస్తు ప్రభు మనలో జీవాన్ని నింపినటువంటి వానిగా మన జీవితములను ఆయనే మన ద్వారా జీవించుచున్నాడు అనే అనుభవంలోనికి ప్రతి విశ్వాసి కూడా రావాల్సి ఉంటుంది. కనుక యేసు క్రీస్తు ప్రభు చెప్పినటువంటి ఈ I am స్టేట్మెంట్స్ని అర్థం చేసుకోవాలి అంటే మనకు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి డాక్ట్రిన్స్ అన్నీ కూడా అర్థం కావాల్సి ఉంటుంది. The doctrine of రిప్రజెంటేషన్ని మనం అంగీకరించాల్సి ఉంటుంది. ఇదేది కూడా మాకు ఫేర్గా అనిపించటం లేదు. ఒక మనుష్యుడు ఆదాము తప్పు చేస్తే మేం తప్పు చేసినట్లు ఎలా అవుతుంది అని అనకూడదు. దీనిని మనం ప్రశ్నించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు మన పక్షాన చనిపోయారే, దానిని కూడా ప్రశ్నించిన వారం అవుతాము. దానిని ప్రశ్నిస్తే మనలో మరణం తప్ప జీవం ఏమాత్రం కూడా ఉండనే ఉండదు. కాబట్టి ఆయన అనుగ్రహించిన జీవం కలిగిన వారంగా ఈ లోకంలో మనలను జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. చాలామంది జీవిస్తున్నామని పేరుకు మాత్రమే చెప్తూ ఉంటారు, కానీ వారు ఏమాత్రమును కూడా జీవము లేనటువంటి వారిగా జీవిస్తూ ఉంటారు, లేదంటే బ్రతుకుతూ ఉంటారు. కనుక దేవుడు చెప్తున్నటువంటి మాట మనం ఈ ఉదయకాలమందు అంగీకరిద్దాము. జీవం కలిగినటువంటి వారంగా మనం ఈ లోకంలో జీవించుటకు దేవుడు మనందరికీ కూడా సహాయం చేయునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా మా ప్రభువా, మా దేవా, మొదటి ఆదాము ద్వారా మాకు మరణం సంప్రాప్తమైనది.
ఈ లోకంలో మేమందరం కూడా ఆత్మీయంగా చచ్చిన వారంగా ఉంటున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువును క్విక్నింగ్ స్పిరిట్గా, జీవింపచేయు ఆత్మగా పంపించి మాలో నాయన ఆత్మకార్యమును జరిగించి బ్రతికింపచేసి ఎంతవరకు కూడా మమ్ములను మీరు జీవము కలిగిన వారిగా ఉంచినందుకై వందనములు చెల్లిస్తున్నాము. క్రీస్తు ప్రభువును కలిగి ఉంటే జీవము కలిగిన వారముగా మేము ఉంటాము అనేది ఉదయకాలం అందు మేమందరం కూడా అర్థం చేసుకొనుటకు సహాయమును అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన దేవుని యొక్క దయ మీకు అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.